హలో ఫ్రెండ్స్, మీషోలో అయితే ఒక top bottom two piece set అయితే బుక్ చేసుకున్నానండి. ఎంత బాగుందంటే ప్యాంట్ అయితే చాలా బాగుంది. మీరు కనుక ఈ వీడియోని యూట్యూబ్లో చూస్తే కనుక కామెంట్ బాక్స్లో నేనైతే ట్యాగ్ చేస్తాను కోడ్ అనేది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కనుక మన వీడియో చూస్తే లింక్ అని కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ప్యాంట్ మెయిన్ వచ్చేసి ఇలాంటివి కొన్నప్పుడు నాకు ప్యాంట్ అనేది సెట్ అవ్వదండి, అసలు పట్టేస్తుంది అనమాట కూర్చునేటప్పుడు కానీ. కానీ ఇది అలా లేదు, అందుకు నేనే ఉంచేసుకున్నాను అనమాట. చూడండి, మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది, లైట్ వెయిట్ అనమాట, ఇంకా కొంచెం మోడల్గా ఉంది. సో మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. నాకు పర్సనల్గా అయితే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఫ్రీగా ఉందన్నమాట. ప్యాంట్ అనేది ఫ్రీగా ఉంది. ఇది చిన్న సైజ్ అయినా కూడా స్మాల్ సైజ్ అయినా కూడా ప్యాంట్ అనేది కన్వెంట్గా ఇచ్చారు, అందుకు నేను ఉంచేసుకున్నాను. యాక్చువల్గా రివ్యూ కోసం అని తీసుకున్నాను, కానీ నాకు బాగా నచ్చింది. ఇదంతా కూడా కలర్ అస్సలు పోదండి. ఇక్కడ చూడండి, అస్సలు అంటే కలర్ పోదు, అదంతా ప్రింట్ అనమాట. బై సెల్ఫ్ వచ్చిన ప్రింటు అస్సలు పోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.